So hi friends, welcome to our channel. Myself Jairam from Telangana, Hyderabad. Okay friends, మనము లాస్ట్ వన్ ఇయర్ క్రాస్ అయింది ఈ నేను ఈ కంపెనీలో NEWAY crypto alliance private limited కంపెనీలో వర్క్ చేస్తూ చేస్తూ కంపెనీ దాదాపుగా పదహారు నెలలు అయింది. కంపెనీ సిక్స్టీన్ మంత్స్ కంప్లీట్ అయింది. వన్ ఇయర్ సెలబ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. లాస్ట్ మంత్ మన ఫస్ట్ యానివర్సరీ ప్రోగ్రామ్ అనేది పట్నాలో, బీహార్ పట్నాలో వన్ ఇయర్ సెలబ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. అయితే ఈ ప్లాన్లో చాలామంది లీడర్స్, మంచి మంచి లీడర్సు ఐడీలు వేసుకున్నారు. కానీ వర్క్ టీం వర్క్ చేయక కొంతమంది ఆగిపోయి కొత్త కొత్త ప్లాన్లు వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్లోకి వెళ్ళి వాళ్ళందరూ కొన్ని లాస్ అయ్యిండ్రు. అయితే ప్లాన్ ఒక ఈ కంపెనీ గురించి చెప్పాలంటే మార్కెట్లో ప్రజెంట్ ఉన్న మార్కెట్లో one of the best plan ఇది. మన కంపెనీ వరల్డ్ ప్రపంచంలో number one network marketing company, crypto base and ఒక ఐఎన్ఆర్లో సెంట్రలైజ్ డీసెంట్రలైజ్లో మన ప్లాన్ అనేది డిజైన్ చేయబడి చాలా చక్కగా ఉంది. ఓకే, కంపెనీ లాంచింగ్ డేట్ వచ్చి seventh May last year twenty twenty త్రీలో స్టార్ట్ అయింది. కంపెనీ వెస్ట్ బెంగాల్ నుంచి రిజిస్ట్రేషన్ అయ్యి దాదాపుగా వరల్డ్ వైడ్గా ఒక స్టార్ట్ అయ్యి వరల్డ్లోనే ఒక నెంబర్ వన్ ప్లాన్, అలాగే ఒక యూనిక్ ప్లాన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు పద్దెనిమిది కంట్రీల్లో మన కంపెనీ ఎక్స్పెండ్ అయింది, బిజినెస్ ఎక్స్పెండ్ అయింది. దీని వెబ్సైట్ కూడా మీరు ఇక్కడ కింద చూసుకోవచ్చు స్లైడ్లో. అలాగే ఇప్పటి వరకు మన కంపెనీ దాదాపుగా ట్వంటీ ఇరవై దేశాల్లో ట్వంటీ కంట్రీస్లో మన న్యూవే క్రిప్టో అనేది కంపెనీ బిజినెస్ ఎక్స్పెండ్ అయింది. ఓకే, ఇవన్నీ కూడా మీరు పీడిఎఫ్లో చూసుకోవచ్చు, స్లైడ్ మీద కూడా చూసుకోవచ్చు. అలాగే మన కంపెనీ మేనేజ్మెంట్ గురించి తెలుసుకున్నట్లయితే మన కంపెనీ ఎండి గారు వచ్చి మిస్టర్ రామేష్ శర్మ గారు. ఇతనుకు నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఒక సుదీర్ఘ సుదీర్ఘమైన అనుభవం ఉంది. పదహైదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నెట్వర్క్ మార్కెటింగ్ గురించి. అలాగే మన నెక్స్ట్ వచ్చి సిఎండి గారు వచ్చి కౌశిక్ సర్కార్ గారు. ఇతను కూడా నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఇంకా నెక్స్ట్ లీగాలిటీ విషయానికి వస్తే అట్లయితే మన దగ్గర మన కంపెనీలో అన్ని లీగాలిటీస్ ఉన్నాయి. మీరు కావాల్సిన పీడిఎఫ్లో దీన్ని పోస్ట్ చేసి జూమ్ చేసి కూడా చూడొచ్చు. అన్ని గవర్నమెంట్కు కావాల్సిన ఒక కంపెనీ రన్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్ అన్ని కూడా మనకి స్లైడ్లో చూసుకోవచ్చు. పాన్ కార్డు, ప్రొఫెషనల్ ట్యాక్స్, ఉద్యమ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకే, అయితే మన కంపెనీలో ఓన్లీ ఒక రెండు వందల యాభై రూపాయలతో మనం ఇక్కడ జర్నీ అనేది స్టార్ట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేసి కొన్ని లక్షల కోట్లు ఖచ్చితంగా ఈ ప్లాన్ ద్వారా సంపాదించవచ్చు. అది నేను ఎలానో నెక్స్ట్ స్లైడ్లో మీకు కంటిన్యూ చేస్తాను. అయితే రెండు వందల యాభై రూపాయలు అనేది ఈ రోజుల్లో zero liability risk free free plan అనేది రెండు వందల రూపాయలు అనేది ఒక పూట ఒక వ్యక్తికి ఒక కడుపు నిండా భోజనం కూడా రాదు. ఓకే, ఇక్కడ రెండు వందల యాభై రూపాయలకి మనకి రెండు లక్షల బిట్టోరెంట్ బీటీటీసీ కైన్స్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది మనకి క్రిప్టో ఎక్స్చేంజ్లలో. అది ఏ ఎక్స్చేంజ్లో తీసుకోవాలని అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నెక్స్ట్ స్లైడ్లో మీకు చెప్తాను. ప్రజెంట్ దీని వాల్యూ చాలా తక్కువ ఉంటుంది, కానీ రాబోయే వన్ టు ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా చాలా మంచి గ్రోత్ ఇచ్చే అవకాశం ఉంది ఈ బీటీ బీటీటీసీ కైన్ అనేది, బిటోరెంట్ అనేది. ఇది దాదాపుగా నెక్స్ట్ వచ్చి ఇక్కడ మనము సెంట్రలైజ్లో ఐఎన్ఆర్లో మనము ఒక ఆరు వేల ఆరు వందల యాభై కోట్ల పదకొండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మనము ఈ సెంట్రల్ ఐఎన్ఆర్లో రూపంలో సంపాదించవచ్చు ఈ రెండు వందల యాభై రూపాయల పెట్టుబడితో. ఓకే, నెక్స్ట్ వచ్చి సెంట్రలైజ్లో డీసెంట్రలైజ్లో సారీ డీసెంట్రలైజ్లో వచ్చేమో మనము ఒక నలభై కోట్ల ఫార్టీ కరోడ్స్ నుంచి టూ హండ్రెడ్ కరోడ్స్ వరకు కూడా ఈ డీసెంట్రలైజ్లో మనకు వచ్చే ఏదైతే క్రిప్టో కరెన్సీ ఇస్తుండ్రో దీని వాల్యూ రాబోయే వన్ టు ఫైవ్ ఇయర్స్లో దీని అంచనాల ప్రకారంగా దీని ఒక క్యాల్కులేషన్ వేసి చెప్పడం జరుగుతుంది. నలభై కోట్ల నుంచి రెండు వందల కోట్లు కూడా ఈ డీసెంట్రలైజ్లో క్రిప్టో కరెన్సీలో ద్వారా కూడా మనం సంపాదించుకునే అవకాశం ఉంది. ఓకే, అయితే ఇక్కడ మనకి వరల్డ్ వైడ్గా నూట ముప్పై ఎనిమిది ఎక్స్చేంజ్లలో మన ఏదైతే బిటోరెంట్ కాయిన్ చెప్పుకున్నామో బీటీటీసీ అని చెప్పి అది నూట ముప్పై ఎనిమిది ఎక్స్చేంజ్లలో లిస్ట్ అయింది. ఓకే, నెక్స్ట్ వచ్చి దీనికి బిటోరెంట్కి కొన్ని ప్రోటోకాల్స్ ఉన్నాయి వరల్డ్ వైడ్గా. ఇవన్నీ కూడా మీరు స్లైడ్లో, పీడిఎఫ్లో, మీ వెబ్సైట్లో కూడా మనకు అన్ని డీటెయిల్స్గా ఉన్నాయి, అన్నీ కూడా స్టడీ చేయొచ్చు. ఓకే, రాబోయే రోజుల్లో బిటోరెంట్ అనేది చాలా మంచి ప్రోటోకాల్ ఉంది కాబట్టి దీనికి ఖచ్చితంగా గ్రోత్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అయితే దీనికి మన ఏదైతే ఇప్పటివరకు కైన్ చెప్పుకున్నామో బీటీటీసీ అని చెప్పి, ఇది వరల్డ్ వైడ్గా టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ని మనం ఛానల్ పార్ట్నర్ కూడా మన బీటీటీసీ కైన్ ఎంచుకున్నది. గూగుల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, web point three O, NASA, U K government, Twitter, Netflix ఇలాంటి అమెజాన్ వీడియోస్లో కూడా మనం సెర్చ్ చేస్తే చూస్తే మనకి బీటీటీసీ దాని గురించి మనకి తెలుస్తుంది అనమాట. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ మన రెండు వందల యాభై రూపాయలతో మనము ఒక ఎయిట్ టైప్స్ ఇన్కమ్ అనేది ఇక్కడ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఓకే, ఫస్ట్ ఇన్కమ్ వచ్చి డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కమ్, అన్లిమిటెడ్గా స్పాన్సర్ చేయొచ్చు. ఓకే, సెకండ్ ఇన్కమ్ వచ్చి auto five matrix level income. Third income వచ్చి auto fill non working income. Fourth income వచ్చి auto level upgrade bonus income. Fifth income వచ్చి auto life time rewards income. Sixth వచ్చి auto chairman royalty income. Seventh వచ్చి crypto investment income. Eight income వచ్చి అన్లిమిటెడ్ ఫ్రాంచైజ్ ఇన్కమ్. ఈ విధంగా ఎనిమిది రకాల ఇన్కమ్ అనేది మనకి కంపెనీ డిజైన్ చేసింది. ఇప్పుడు మనము దీన్ని వన్ బై వన్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డైరెక్ట్గా మనం డైరెక్ట్ స్పాన్సర్ అన్లిమిటెడ్ చేయొచ్చు. అయితే ఇక్కడ minimum five members, maximum unlimited ఎంతైనా చేయొచ్చు. అయితే ఇక్కడ మనకు ప్లాన్ చెప్పిన డిజైన్ ప్రకారంగా డైరెక్ట్ స్పాన్సర్ చేస్తే మనకి ఫర్ మెంబర్కి వంద రూపాయల చొప్పున మనకి డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కమ్ వస్తుంది. ఈ విధంగా ఎగ్జాంపుల్కి చూసుకున్నట్లయితే మీరు ఐదే కాదు ఎన్నైనా చేయొచ్చు, బట్ మినిమం అయితే ఐదు చేయాలి. ఐదుగురు చేస్తే మనకి ఫైవ్ హండ్రెడ్ వస్తుంది మన వ్యాలెట్కి. ఓకే, అయితే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం ఇక్కడ రెఫరల్ అనేది స్టార్ట్ చేసామో, టీమ్ బిల్డ్ చేసామో, ఇక్కడ నుంచి మనకి ఇన్కమ్స్ అనేది రెండు టూ వ్యాలెట్లో మనకు డివైడ్ చేయడం జరుగుతుంది. ఒకటి వచ్చి మెయిన్ వ్యాలెట్, ఇంకొకటి వచ్చి అప్గ్రేడ్ వ్యాలెట్. ఓకే, అయితే కంపెనీ ఎక్కడ కూడా మళ్ళీ అప్గ్రేడేషన్ కోసము, నెక్స్ట్ ప్రమోషన్ కోసము ఎక్కడ కూడా మన నుంచి ఒక్క రూపాయి కూడా అడగడం లేదు. మనకు వచ్చే ఇన్కమ్ నుంచి కొంచెం తీసి పక్కన పెట్టి ఆటోమేటిక్గా అప్గ్రేడ్ చేస్తుంది. ఉదాహరణకి మనము ఐదుగురు రెఫర్ చేసినాము, ఐదుగురులో మనకి ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. ఆ ఫైవ్ హండ్రెడ్లో త్రీ సెవెంటీ ఫైవ్ వచ్చి మెయిన్ వ్యాలెట్కి వస్తుంది, అది విత్డ్రాల్ వ్యాలెట్. అప్గ్రేడ్ వ్యాలెట్ అనేది ఏమో ఎల్లో కలర్లో ఉంటుంది, దానికి వన్ ట్వంటీ ఫైవ్ దానిలోకి వెళ్తుంది. అలాగే మీరు డైరెక్ట్ ఎన్ని చేసినా కూడా మీకు ఈ విధంగా ఇన్కమ్ వస్తుంది. అలాగే సెకండ్ లెవెల్లో సెకండ్ లెవెల్లో ఈ ఫైవ్ మెంబర్స్ కూడా మళ్ళీ ఒక ఫైవ్ ఫైవ్ మెంబర్స్ చేస్తే మీకు ఈచ్ మెంబర్స్ పైన సెవెంటీ ఫైవ్ వస్తుంది. ఈ టోటల్గా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అవుతారు మనకు. మనకు ఈ ఫైవ్ డూప్లికేషన్ చేస్తే twenty five plus thirty members అవుతారు. అయితే ఇక్కడ ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి టోటల్గా సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. దాంట్లో నుంచి మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ మెయిన్ వ్యాలెట్కి వస్తుంది, అప్గ్రేడ్ వ్యాలెట్కి సిక్స్ ట్వంటీ ఫైవ్ వెళ్తుంది అనమాట. ఈ విధంగా టోటల్గా first level, second level total income కలుపుకున్నట్లయితే two thousand three hundred seventy five rupees అవుతుంది. దాంట్లో నుంచి మనకి సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ విత్డ్రాలు పెట్టుకోవచ్చు. మినిమం విత్డ్రాలు టూ హండ్రెడ్, దాంట్లో ఫైవ్ పర్సెంట్ టీడీఎస్ కట్ చేసుకొని మనకు రిమైనింగ్ అమౌంట్ అనేది సేమ్ డే మన బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఓకే, ఈ ఏడు వందల యాభై రూపాయలు సెవెన్ ఫిఫ్టీ అనేది మన అప్గ్రేడ్ వ్యాలెట్ నుంచి ఆటో అప్గ్రేడ్ చేస్తుంది కంపెనీ అనేది. మన మాన్యువల్గా చేసేది ఎక్కడ లేదు, ఆటో అప్గ్రేడ్ చేసి ఏడు వందల యాభై రూపాయలు అప్గ్రేడ్ చేసి కంపెనీ మనల్ని థర్డ్ లెవెల్ అనేది అప్గ్రేడ్ చేస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ ఎప్పుడైతే థర్డ్ లెవెల్ అప్గ్రేడ్ అయినామో ఆ తర్వాత ఇక్కడ మనకు థర్డ్ లెవెల్ అయినప్పుడు ఫస్ట్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీతో రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు టూ టూ ల్యాక్స్ కైన్ మనకు బిటోరెంట్ బీటీడీసీ కైన్స్ ఇచ్చింది. మళ్ళీ థర్డ్ లెవెల్ ఎప్పుడైతే అప్గ్రేడ్ అయినామో మన అప్గ్రేడ్ వ్యాలెట్కి ఏడు వందల యాభై రూపాయలు వచ్చినాయో మనం డైరెక్ట్ స్పాన్సర్ చేసిన దాంట్లో వచ్చి కావచ్చు, లేకుంటే ఫస్ట్ లెవెల్లో చేసిన వాళ్ళు కావచ్చు, ఏ విధంగా అయినా మనకి డైరెక్ట్ స్పాన్సర్ కూడా చేయొచ్చు అన్నమాట. డైరెక్ట్గా మీరు ఐదే కాదు పది, పదహైదు, ఇరవై, ముప్పై, నలభై, వంద ఎంతైనా డైరెక్ట్ స్పాన్సర్ ఇస్తే మీకు డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కమ్ వస్తుంది. బట్ ఇక్కడ five matrix plan ten level plan కాబట్టి ఇక్కడ ఆరో లెగ్ అనేది ఓపెన్ కాదు. ఇంకా ఈ ఐదుగురు వ్యక్తికి ఐదుగురు కిందనే మనకి ఆటో స్పిల్ అయ్యి టీం అనేది బిల్డ్ అవుతుంది. Five twenty five one twenty five ఈ విధంగా స్పిల్ అవుతుంది. మనం ఎన్ని డైరెక్ట్ చేసినా కూడా. అయితే మన కింద ప్లేస్మెంట్ అవుతారో వాళ్ళకి ఎవరికి ఇన్కమ్ రాదు, ఇన్కమ్ అనేది మొత్తం మీకే వస్తుంది. ఓకే, అయితే ఏడు వందల యాభైతో అప్గ్రేడ్ అయినప్పుడు మళ్ళీ అగైన్ మనకి మన ఎక్స్చేంజ్ ఏదైతే మనం ఎక్స్చేంజ్ రిక్వెస్ట్ పెట్టుకున్నామో దానికి మరో పది లక్షల బీటీడీ కాయిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది థర్డ్ లెవెల్ ఈ ఈ ప్లాన్లో ఈ కంపెనీలో ఈ థర్డ్ లెవెల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మనకి అన్ని లెవెల్స్ ఇన్కమ్ అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట. ఓకే, అయితే ఇక్కడ ఇక్కడ నుంచి మనకి non working income, matrix income, level upgrade బోనస్లు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, అయితే ఇక్కడ five twenty five one twenty five అంటే ఫైవ్ మ్యాట్రిక్స్ ప్రకారంగా మన కంపెనీ పీడిఎఫ్లో చూపించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వరకు జరిగితే థర్డ్ లెవెల్లో ఫైవ్ అయిపోయింది, ట్వంటీ ఫైవ్ అయిన twenty five plus five five చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ అన్నమాట. టోటల్గా ఇక్కడ one twenty five hundred percent వరకు జరిగితే ఇక్కడ థర్డ్ లెవెల్లో నాన్ వర్కింగ్ రూపంలో అంటే ఐడీలు వేసిన థర్డ్ లెవెల్లో మీకు ఈరోజు ఒక పది ఐడీలు పడ్డాయి. వాళ్ళ మీద ఒకరొకరి మీద ముప్పై రూపాయలు చొప్పున మనకి ఎన్ని ఐడీలు పడితే అన్ని అంత ఇన్కమ్ అనేది నెక్స్ట్ డే మీ వ్యాలెట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మ్యాట్రిక్స్ ఇన్కమ్, ఎవరైతే మీకు థర్డ్ లెవెల్లో ఉన్న వ్యక్తులు వాళ్ళు కూడా మీ మాదిరిగా ఏడు వందల యాభై రూపాయలతో అప్గ్రేడ్ అవుతే వాళ్ళ నుంచి మీకు ఒక్కొక్క పర్సన్ నుంచి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్లస్ లెవెల్ అప్గ్రేడ్ బోనస్ కింద యాభై రూపాయలు అంటే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇన్కమ్ అనేది మ్యాట్రిక్స్ ఇన్కమ్ ద్వారా వస్తుందన్నమాట. అయితే ఈ వన్ ట్వంటీ ఫైవ్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వరకు జరిగితే ఇక్కడ యాభై వేల ఆరు వందల అరవై ఐదు రూపాయల ఇన్కమ్ అనేది టోటల్గా కంపెనీ చూపిస్తుంది. బట్ ఇలా గ్రౌండ్లో జరగదు. బట్ ఏ రోజుకి ఏ రోజుకి అది క్లియర్ చేస్తుందన్నమాట కంపెనీ అనేది. ఈ రోజు ఇంత జరిగింది, ఈ రోజు కానీ క్లియర్ చేస్తుంది. నెక్స్ట్ రేపు ఎంత బిజినెస్ జరిగితే మళ్ళీ అగైన్ రేపు అనేది ఆ ఇన్కమ్ అనేది నెక్స్ట్ డే వస్తుందన్నమాట. ఓకే, ఇంకా ఎప్పుడైతే మనము ఏడు వందల యాభైతో అప్గ్రేడ్ అయినప్పుడు ఇక్కడ నాన్ వర్కింగ్ రూపంలో మనకి థర్డ్ లెవెల్ నుంచి ఎన్ని థర్డ్ లెవెల్ ఎన్ని ఐడీలు పడతాయో ఆ రోజు ఈచ్ పర్సన్ నుంచి ముప్పై రూపాయలు, నాలుగో లెవెల్లో ఒక పది ఐడీలు పడ్డాయి, ఈచ్ పర్సన్ నుంచి ఒక ఇరవై రూపాయలు, ఫిఫ్త్ లెవెల్ సిక్స్త్ లెవెల్లో కూడా ఐడీలు పడ్డాయి, ఒక్కొక్క పర్సన్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ రూపీస్ వస్తాయి. అలాగే లెవెల్ సెవెంత్ నుంచి టెన్ వరకు పది రూపాయల చొప్పున మనకి రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ నాన్ వర్కింగ్ రూపంలో మన ఎక్కడ ఐడీస్ పడ్డా కూడా వస్తాయన్నమాట. మ్యాట్రిక్స్ ఇన్కమ్ అనేది సపరేట్, ఈ నాన్ వర్కింగ్ ఇన్కమ్ అనేది సపరేట్ అనమాట. ఓకే, ఈ నాన్ వర్కింగ్ రూపంలో మనము టోటల్గా ఈ వన్ టు టెన్ లెవెల్స్ వరకు మనము ఒక పన్నెండు కోట్ల ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఫోర్త్ లెవెల్ అప్గ్రేడ్ కావడానికి అగైన్ మళ్ళీ ఇక్కడ మన అప్గ్రేడ్ వ్యాలెట్లో రెండు వేల రూపాయలు ఎప్పుడైతే వచ్చి వస్తాయో అప్పుడు ఆటోమేటిక్ మళ్ళీ అప్గ్రేడ్ చేసి twenty five lakhs B D T coins మన ఎక్స్చేంజ్లో ఇస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకి అన్నీ కూడా నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఎంత వస్తుంది, మ్యాట్రిక్స్ ఇన్కమ్ కూడా ఇక్కడ పెరుగుతుంది. ఇక్కడ ఈచ్ పర్సన్ ఇక్కడ మ్యాట్రిక్స్లో ఎవరైతే మీ కింద ఫోర్త్ లెవెల్లో ఉన్న వ్యక్తులు అతను కూడా రెండు వేలతో అప్గ్రేడ్ అయితే అతని నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలు matrix income, level upgrade bonus యాభై రూపాయలు ప్లస్ మరో ఇన్కమ్ కూడా యాడ్ అవుతుంది, అదే లైఫ్ టైం రివార్డ్స్ ఇన్కమ్ కింద రెండు వందల రూపాయలు. ఈ విధంగా ఈచ్ పర్సన్కి వస్తుందన్నమాట. ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ జరిగితే ఇక్కడ ఏదైతే ఫిగర్ చూపిస్తుందో ఆ ఫిగర్ అనేది మనకు కాల్కులేషన్ ఈజీగా తెలిసిపోతుంది. అదేవిధంగా ఫిఫ్త్ లెవెల్ కూడా అదే విధంగా ఉంటుంది. చూడండి మీరు అన్ని కూడా మళ్ళీ ఇక్కడ ఫోర్ థౌజండ్తో అప్గ్రేడ్ అవుతాం, మళ్ళీ మళ్ళీ ఫిఫ్టీ ల్యాక్స్ మనకి బీటీ కాయిన్స్ వస్తాయి. మళ్ళీ ఇక్కడ non working income, matrix income అన్నీ కూడా యాజ్ టీజ్గా ఉంటాయి, ఇన్కమ్ కూడా అన్నీ కూడా వస్తుంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చి ఎయిట్ థౌజండ్తో మన ఐడి అప్గ్రేడ్ అవుతుంది. ఓకే, ఎయిట్ అయినప్పుడు మళ్ళీ ఒక కోటి బీటీటీ కాయిన్స్ ఇస్తారు, రావడం జరుగుతుంది మనకి మన రిక్వెస్ట్ పెడితే మన ఎక్స్చేంజ్కి, ఏదైనా క్రిప్టో ఎక్స్చేంజ్లో. ఓకే, ఇక్కడ నుంచి మన ఇన్కమ్ అనేది మనకి సిక్స్త్ లెవెల్ కూడా మన హండ్రెడ్ పర్సెంట్ వరకు జరిగితే మూడు కోట్ల నలభై ఆరు లక్షల తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు తీసుకునే ప్లాన్ ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చి సెవెంత్ లెవెల్ కూడా మళ్ళీ ఫిఫ్టీన్ థౌసండ్తో అప్గ్రేడ్ అవుతాము. మూడు కోట్ల అబిలిటీ కాయిన్స్ వస్తాయి. మళ్ళీ non working income, matrix income, level upgrade bonus income, life time rewards income. ఇక్కడ నుంచి మరో ఇన్కమ్ వస్తుంది చైర్మన్ రాయల్టీ ఇన్కమ్ కింద. ఒక ఈచ్ పర్సన్కి యాభై రూపాయలు చొప్పున చైర్మన్ రాయల్టీ ఇన్కమ్ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఎనిమిదో లెవెల్ అప్గ్రేడ్ కావడానికి మన అప్గ్రేడ్ వ్యాలెట్ నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ అప్గ్రేడ్ అవుతుంది. మరి ఇక్కడ ఆరు కోట్ల బిడిటీ కాయిన్స్ ఇస్తుంది. అదేవిధంగా ఇన్కమ్స్ కూడా మనకి నాన్ వర్కింగ్ కావచ్చు, మ్యాట్రిక్స్ ఇన్కమ్ కావచ్చు, level upgrade bonus, life time rewards, chairman royalty, ఇవన్నీ కూడా మీరు మొత్తం కూడా పీడిఎఫ్లో స్టడీ చేయొచ్చు. చదివితే మీకు అన్నీ అర్థం అవుతాయి. ఓకే, నెక్స్ట్ వచ్చి నైన్త్ లెవెల్ కూడా యాజ్గా ఉంటుంది. నైన్త్ లెవెల్ మళ్ళీ థర్టీ సిక్స్ థౌజండ్తో మనం అప్గ్రేడ్ అవుతాము. టెన్ క్రోర్స్ బిడిటీ కాయిన్స్ ఇస్తా రావడం జరుగుతుంది. ఇక్కడ ఫిగర్ చూసినట్లయితే వర్క్ చూస్తే ఈ ఇన్కమ్ అనేది చాలా పెద్ద ఇన్కమ్. మీరు అంకెలు కూడా కూడా కాల్కులేషన్ రాదు. ఓకే, అంత ఇన్కమ్ ఉంది ఇక్కడ. ఇంకా టెన్త్ లెవెల్ లాస్ట్ లెవెల్ ఇది. అయితే ఇక్కడ మళ్ళీ ఫార్టీ లాస్ట్ ఫార్టీ సిక్స్ థౌజండ్తో మన ఐడి అప్గ్రేడ్ అవుతుంది. ఇక్కడ ట్వంటీ క్రోర్స్ బిడిటీ కాయిన్స్ వస్తాయి. ఈ టోటల్ ఇన్కమ్ కూడా మీకు అన్ని చూడవచ్చు. అయితే ఇప్పటివరకు చెప్పిన ప్లాన్ మొత్తం కూడా ఇన్కమ్ ప్లాను. నెక్స్ట్ వచ్చి ఫ్రాంచైజీ ఇన్కమ్ కూడా మరో ఇన్కమ్ ఉంది. అయితే ఇక్కడ కొన్ని కొన్ని కంపెనీలో ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఈ కంపెనీలో ఫ్రీ రిజిస్ట్రేషన్ లేదు. ఒక పిన్ అనేది కావాలి, కంపెనీ నుంచి అయినా తీసుకోవచ్చు, లేదన్నా ఏదైనా ఫ్రాంచైజీ నుంచి కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఫ్రాంచైజీ డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజీ ఉంటుంది, స్టేట్ ఫ్రాంచైజీ ఉంటుంది. ఆ డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజీ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మీ డిస్ట్రిక్ట్, మీ ఐడి నెంబర్, మీ నేమ్ పంపిస్తే మీకు దానికి వర్త్ హండ్రెడ్ పిన్స్ ఇస్తారు. దానికి ఫైవ్ పర్సెంట్ కమిషన్ అనేది మీకు ఇండివిజువల్గా కంపెనీ నుంచి రావడం జరుగుతుంది. అలాగే స్టేట్ ఫ్రాంచైజీ ఎవరైనా తీసుకుంటే టూ ల్యాక్స్ పెట్టి దానికి ఎయిట్ హండ్రెడ్ పిన్స్ ఇస్తారు. సెవెన్ పర్సెంట్ కమిషన్ అనేది కూడా కంపెనీ నుంచి డైరెక్ట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది ఇది రకమైన ఇన్కమ్ అన్నమాట. అయితే ఇప్పటివరకు మనము వన్ టు టెన్ లెవెల్స్ వరకు అన్ని ఇన్కమ్స్, డైరెక్ట్ ఇన్కమ్ కావచ్చు, లెవెల్ ఇన్కమ్ కావచ్చు, నాన్ వర్కింగ్స్, బోనస్లు, రివార్డులు, రాయల్టీలు, టోటల్ మొత్తం ఇన్కమ్ కూడా ఇక్కడ మనము ర్యాంక్ వైజ్గా మన ఇన్కమ్ మొత్తం కూడా అంబాసిడర్, ఎగ్జిక్యూటివ్, అలర్ట్ ఈ విధంగా మొత్తం టెన్ లెవెల్ వరకు మనం అప్గ్రేడ్ అవుతూ పోతే మనం టోటల్గా టెన్ లెవెల్స్ వరకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సిస్టమ్ చెప్పిన ప్రకారంగా ఈ వరకు జరిగితే మనము టోటల్గా ఇక్కడ ఇన్కమ్ అనేది ఐఎన్ఆర్లో ఇండియన్ రూపీస్లో ఒక ఆరు వేల ఆరు వందల యాభై కోట్ల పదకొండు లక్షల ఎనిమిది వేల ఎనిమిది రూపాయలు తీసుకోవచ్చు ఈ ప్లాన్ ద్వారా. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఇన్కమ్స్ అన్నీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి కాబట్టి దాన్ని మొత్తం కూడా డిఫరెంట్గా చూపించడం జరిగింది. నాన్ వర్కింగ్ రూపంలో ఎంత ఇన్కమ్ వస్తుంది, లెవెల్ అప్గ్రేడ్ బోనస్లో ఎంత వస్తుంది, అలాగే లైఫ్ టైం రివార్డ్స్ ఇన్కమ్లో ఎంత వస్తుంది, చైర్మన్ రాయల్టీలో ఎంత ఇన్కమ్ వస్తుంది, మ్యాట్రిక్స్ ఇన్కమ్లో ఎంత వస్తుంది అనేది చూపించడం జరిగింది. ఇక్కడ ఎక్కువ మ్యాట్రిక్స్ ద్వారానే మనకి ఇన్కమ్ అనేది ప్రొవైడ్ అవుతుంది అన్నమాట. ఎక్కువ మనకి అప్గ్రేడ్ అవుతూనే అప్గ్రేడ్ ఇన్కమే మనకి మ్యాట్రిక్స్ ఇన్కమ్ అన్నమాట. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చి మనం ఇక్కడ ఫస్ట్ మనం రిజిస్టర్ చేసినప్పుడు రెండు వందల యాభై రూపాయలకి టూ ల్యాక్ బీడీటీ కాయిన్స్ వచ్చినాయి. మళ్ళీ ఏడు వందల యాభైతో అప్గ్రేడ్ అయినప్పుడు థర్డ్ లెవెల్ అప్గ్రేడ్ అయినప్పుడు మరియు పది లక్షలు, ఈ విధంగా టోటల్గా పది లెవెల్స్ మనకి మన అప్గ్రేడ్ వ్యాలెట్ నుంచి మనకు వచ్చే ఇన్కమ్ నుంచి కొంత తీసి పక్కన పెట్టి అప్గ్రేడ్ వ్యాలెట్లో పెట్టి ఆటోమేటిక్గా ఆ అమౌంట్ అప్గ్రేడ్ వ్యాలెట్కి వచ్చిన ఆటోమేటిక్గా కంపెనీ అప్గ్రేడ్ చేస్తుంది. చేస్తే టోటల్గా మన ఇన్కమ్ నుంచి మనకి లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు అప్గ్రేడ్ వెళ్తాయన్నమాట. ఓకే, దానికి ద్వారా ఎగనెస్ట్గా మనకి ఒక నలభై కోట్ల ఎనభై లక్షల క్రిప్టో కరెన్సీ బీడీటీ కాయిన్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇక్కడ మనము కొన్ని ఎక్స్చేంజ్ చూస్తున్నాము. బైనాన్స్ కావచ్చు, అలాగే ఎల్ బ్యాంక్ ఎక్స్చేంజ్, ఈ విధంగా ట్రస్ట్ వ్యాలెట్ వివిధ సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. అయితే వజ్రెక్స్ కావచ్చు, ట్రస్ట్ వ్యాలెట్లో కూడా ఇస్తారు. బట్ మనం రిక్వెస్ట్ పెడితే బట్ అక్కడ గ్యాస్ ఫీజు పడుతుంది కాబట్టి మీరు ఎక్కువ బైనాన్స్ ఉంటే బైనాన్స్ లేదా ఎల్ బ్యాంక్ అనే ఎక్స్చేంజ్ ఉంది. గూగుల్లో మీరు చూస్తే యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, దాని గురించి తెలుసుకోవచ్చు. ఎల్ బ్యాంక్ గురించి, బైనాన్స్ గురించి. ఈ రెండిట్లో రిక్వెస్ట్ పెడితే మనకి ఈ కంపెనీ నుంచి విత్ సెవెన్ మనం రిక్వెస్ట్ పెట్టిన సెవెన్ వర్కింగ్ డేస్లో మనకి ఈ ఎక్స్చేంజ్కి మనం పెట్టిన ఏదైతే కాయిన్ క్రిప్టో కరెన్సీ ఏదైతే ఉందో అది మనకు పంపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ టర్మ్ కండిషన్స్ తెలుసుకుందాం. మన కంపెనీ ఏమి ఇంపార్టెంట్ కండిషన్ ఆర్డర్స్ పెట్టింది అనేది. ఎవరైనా రెండు వందల యాభై రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకుంటామో రెండు లక్షల బీడీటీ కాయిన్స్ వస్తాయి. అలాగే ఒక వ్యక్తి మ్యాక్సిమం ఐదు ఐడీలు తీసుకోవచ్చు. ఒకే మొబైల్ నెంబరు, ఒకే Gmail, as per bank account, Aadhaar card, PAN కార్డులో ఉన్న నేమ్ ప్రకారంగానే ఐడి ఎవరైనా తీసుకోవాలి. ఎవరు మిస్టేక్ చేయొద్దు. టెన్ డిజిట్ మొబైల్ నెంబర్తో రిజిస్ మాత్రం ఎంటర్ చేయాలి. అక్కడ జీరో కానీ నైన్ వన్ కానీ యాడ్ చేయొద్దు. ఓకే, ఇంకా మినిమం విత్డ్రాల్ విషయానికి వచ్చినట్లయితే మినిమం టూ హండ్రెడ్ విత్డ్రాలు, దాంట్లో ఫైవ్ పర్సెంట్ టీడీఎస్ కట్ చేసుకొని మనం సేమ్ డే మనకి బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. బ్యాంక్ డీటెయిల్స్ కూడా చాలా జాగ్రత్తగా ఫిల్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి కంపెనీ హిం హిందీలో ఎవ్రీ డే మనకి హిందీలో జూమ్ మీటింగ్స్ ఉంటాయి. అలాగే మీరందరూ ఒకవేళ అడిగితే తెలుగులో మీకు జూమ్ కావాలి లేకుంటే టెలిగ్రామ్లో మీటింగ్ కావాలంటే మేము నేను కూడా అరేంజ్మెంట్ స్టార్టింగ్లో చేశాను. జనాలు రావట్లేదని చెప్పి నేను మధ్యాహ్నం ఆగిపోయినాను. నో ప్రాబ్లం. మీరు అట్లా మీకు హిందీలో అర్థం అవుతలేదు అనుకుంటే మీరు రిక్వెస్ట్ పెడితే గ్రూప్లో మీరు మీకు తెలుగులో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Weekly one to two times. Okay, ఇంకా కంప్లీట్ ప్లాన్ అది ఇప్పటివరకు నేనైతే కంప్లీట్ చేసిన. కంప్లీట్ ప్లాన్లో ఈ న్యూవే క్రిప్టోలో ఎవరికి ఏ సందేహం ఉన్నా, ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, రిజిస్ట్రేషన్ కావచ్చు, లేకుంటే బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, లేకుంటే పిన్స్ కావచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కింద నా నెంబర్ ఉంది, మీరు కాల్ చేయండి. మీకు నేను ఆ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయకపోయిన తర్వాత నేను మీకు కాల్ బ్యాక్ చేస్తాను ఖచ్చితంగా. ఓకే, ఇప్పటివరకు కంప్లీట్ ప్లాన్ అనేది నేను చెప్పడం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, దానివల్ల నాకు మరింత సపోర్ట్ దొరుకుతుంది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేసే ప్రతి వీడియో మీకు అందరికన్నా ముందు నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, thank you watching my video. Good bye.